Hello friends, welcome to my channel అంతర్ముఖం. నేను మీ పద్మావతి. పల్లెటూరులో అప్పుడు అలాంటి కథా కాలక్షేపాలు ఉండేవన్నమాట. మా చిన్నతాతయ్య గారు కొందరు గురువుల్ని తుని పాయకరావుపేట ఊరు నుంచి, మాదొక పల్లెటూరు, మా గ్రామానికి రప్పించి వారానికి ఒక 3 రోజులు సేవ చేయించేవారు. ఎలాంటి సేవ అంటే ఈ భగవద్గీత పారాయణం చేయించేవారు. భగవద్గీత పారాయణం, భాగవతం చదివించేవారు. భాగవతం చదివించి వాటికి అర్థం తాత్పర్యం చెప్తూ ఉంటారు. ఇలాగా చక్కగా ఇద్దరు గురువులు వచ్చేవారు మాకు. చక్కగా మా ఊరు వాళ్ళందరూ కూడా దాంట్లో ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, ఇష్టం ఉన్నవాళ్ళు ఒక 50 మంది ఒక సత్సంగంలాగా కూడి చక్కగా చుట్టూ కూర్చునేవారు. అప్పుడు ఏంటి విభేదాలు ఉండేవి కాదండి, చక్కగా అందరూ కూర్చునేవారు. చాలా నిశ్శబ్దంగా గురువులు చేసే సద్బోధ వినేవారు. ఆ భాగవత కాలక్షేపాన్ని చక్కగా ఆస్వాదించేవారు అన్నమాట. ఆ రోజుల్లో ఎప్పుడైనా వాళ్ళు రాకపోతే, నాకు 11 సంవత్సరాల ప్రాయం అప్పుడు, వాళ్ళు ఎప్పుడైనా రాకపోతే, నేను చిన్నప్పటి నుంచి తెలుగు బాగా చదివేదాన్ని. తెలుగు అంటే నాకు చాలా ఇంట్రెస్ట్. ఎంత కష్టమైన వాక్యాలన్నా సరే, పద్యాలన్నా సరే చక్కగా ఉచ్చరించేదాన్ని అనమాట. అయితే దానికి అర్థం కూడా చక్కగా వాళ్ళు విప్పి చెప్తుంటే చాలా శ్రద్ధగా వినేదాన్ని నేను. ఎప్పుడైనా గురువుగారు రాకపోతే ఆ కథా కాలక్షేపాన్ని నడిపించే బాధ్యత నాది. చూసారా, అంత చిన్న వయసులోనే, 11 సంవత్సరాల వయసులోనే అలాంటి కార్యాన్ని నిర్వర్తించేదాన్ని అన్నమాట. చాలా హ్యాపీగా ఉండేది. అన్నీ తెలుసు, చిన్నపిల్ల అయినా సరే పరిపక్వత ఎక్కువ, తెలివైందని చెప్పి ఆ బాధ్యతను నాకు అప్పచెప్పారు గురువుగారు. అమ్మా, ఎప్పుడైనా మేము రాకపోతే ఈ సత్సంగం ఇలాగే సాగాలి, చక్కగా నువ్వు భాగవతాన్ని చదివి వారికి వినిపించు, నీకు వచ్చినట్టు వాళ్ళకి అర్థం చెప్పు అని చెప్తే నేను అలా చేసేదాన్ని. చాలా విషయాలు నాకు అప్పుడు తెలిసినవేమో బహుశా. అయితే అప్పుడు నేను వారు చేసిన బోధలో ఒక విషయం విన్నానండి. కృష్ణ పరమాత్మ లీలలో కొన్ని లీలలు ఉంటాయి కదా, అలాంటిది నాకు అలా గుర్తుండిపోయింది. అదేంటంటే, ఒకసారి ఆ జగద్గురువైన శ్రీకృష్ణుడు ఒకసారి విందు ఏర్పాటు చేశాడట. ఇలా విందు ఏర్పాటు చేసినప్పుడు పురుషులందరినీ ఆయనకి కుడి చేతి వైపుగా కూర్చోబెట్టుకున్నారంట విందులో, బంతిలో. స్త్రీలందరినీ ఎడమ చేతి వైపుగా కూర్చోబెట్టుకున్నారట. అప్పుడు పురుషులు ఏమని ఆడవాళ్ళని, స్త్రీలని హేళన చేశారట. ఏమని హేళన చేశారంటే, మేము పురుషులం అనే ఆధిక్యంతో మాట్లాడారట. ఎలా అంటే, మేము పురుషులం కాబట్టి, మేము మీకంటే అధికమైన స్థానంలో పై స్థాయిలో ఉన్నాం కాబట్టి మమ్మల్ని ఆ కృష్ణుడు మా కుడి చేతి వైపు, ఆయన కుడి చేతి వైపు కూర్చోబెట్టుకున్నారు. మీది చాలా కింద స్థాయి కాబట్టి, కింద స్థానంలో ఉన్నారు కాబట్టి, మీరు స్త్రీలు కాబట్టి మిమ్మల్ని ఆయన ఎడమ చేతి వైపుగా కూర్చోబెట్టుకున్నారు. అది మీ స్థానం, మా ఆధిక్యత ఇది అని కొంచెం పోకడలు పోయారట, కొంచెం గర్వంగా మాట్లాడారట. అప్పుడు మనందరికీ ఇష్టమైన కృష్ణయ్య ఏమని బోధించాడట తెలుసా? పురుషులతో అన్నాడట, కుడి చేతి కంటే ఎడమ చేయి చాలా ఉన్నతమైనది, ఉత్తమమైనది. ఏ భేషజాలు లేకుండా ఏ పనైనా సరే ఎడమ చెయ్యి కుడి చెయ్యి అనే భేదం ఉంటుంది కదండి, అలాంటి భేదం లేకుండా ఏ పనినైనా సరే, కొన్ని కొన్ని నీచమైన పనులు ఉంటాయి, అలాంటి పనినైనా సరే ఎడమ చెయ్య అన్ని పనులు కూడా నావి అనుకుని చేస్తుంది. కుడి చెయ్యి చేయలేని పనులు, కుడి చేతితో చేయడానికి ఇష్టం లేని పనులన్నీ కూడా ఎడమ చెయ్య నిర్వర్తిస్తుంది అని చెప్పి. అలాగే బిడ్డలకి, చంటి పిల్లలకి మనం సేవ చేసేటప్పుడు, మన బిడ్డల్ని మనం పాలించుకునేటప్పుడు వారికి చేయాల్సిన పనులన్నీ కూడా మన ఎడమ చెయ్యే నిర్వర్తిస్తుంది. అలాగే కొన్ని కొన్ని పనులు, కొన్ని పెద్దవారికి సాయం చేయాలి, పెద్దవారికి సేవ చేయాలి అని అనుకున్నప్పుడు కుడి చెయ్యి వెనక్కి ఉంటుంది, ఎడమ చెయ్యి నేనున్నాను అంటూ ముందుకు వస్తుంది. అలాగే ఇలా చాలా పనుల్లో ఎడమ చెయ్య చాలా పనులు కింద స్థాయి పై స్థాయి అని ఆలోచించకుండా ఎడమ చెయ్య నిర్వర్తిస్తుంది. కాబట్టి నా దృష్టిలో కుడి చేతి కంటే ఎడమ చేయి స్థానం పైన ఉంది, ఎడమ చేతి స్థాయి ఎక్కువ. అందుకే నేను స్త్రీలకి అంత అధికమైన స్థానాన్ని ఇచ్చాను కాబట్టి ఎడమ చేతి వైపు కూర్చోబెట్టుకున్నాను అని మన కిట్టయ్య ఆ పురుషులతో చెప్పారట. వాళ్ళకి ఆ రకంగా గర్వభంగం జరిగిందన్నమాట. మరి ఈ విషయం విన్న తర్వాత మనకేమర్థమవుతుంది? ఎప్పుడైనా సరే, ఇప్పుడు మనుషుల్లో అయినా సరేనండి, ఉన్నతమైన చాలా డిగ్నిఫైడ్గా ఫీల్ అయ్యే వాళ్ళందరూ కూడా అన్ని పనులకి ముందుకు వెళ్ళరు. బేదా సాదా బిక్కి ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, ఇలాంటి వాళ్ళే ఎవరికి ఏ కష్టం వచ్చినా మేము ఉన్నామంటూ వస్తారన్నమాట. అలాగే ఎడమ చేయి కూడా నేనున్నాను అంటూ ప్రతి పని తన మీద వేసుకుని చేస్తూ ఉంటుంది. కుడి చెయ్య కొంచెం డిగ్నిటీ పాటిస్తూ ఉంటుంది. అది మరి నా వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ను సపోర్ట్ చేస్తారుగా. మరెన్నో ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. రేపు మీకు ఒక మంచి అంశం చెప్తాను. అదేంటంటే మంచికి పోతే చెడు ఎదురవుతుంది. అదేంటో నా జీవితంలో నేను ఎదుర్కొన్న అనుభవం చెప్తాను. ఇక ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.